నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనాలు. నా పేరు రమ్య, సూర్యాపేట జిల్లా కోదాడ మండలం నుంచి ప్రార్థిస్తున్నాను. దయచేసి అందరూ ఏకీభవించండి. మహాదేవ, మహోన్నతుడా, మీకు వందనాలు. పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు. సర్వలోక సృష్టికి ఆధారమై ఉన్న తండ్రి, మీకు కృతజ్ఞతలు. నా తండ్రి, నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తున్నాను ప్రభువా. జ్ఞాపకం చేసుకోండి. ఒరిస్సా రాష్ట్రం కొరకు వేడుకొంచున్నాను ప్రభువా. ఆ రాష్ట్రంలో ఉన్న కటక్ జిల్లా కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆ జిల్లాలో ఉన్న 25 మండలాల కొరకు, 1962 గ్రామాల కొరకు వేడుకొంచున్నాను తండ్రి. అక్కడున్న ప్రతి ప్రజల నిమిత్తం ప్రార్థిస్తున్నాను ప్రభువా. అందరిని మీరు దర్శించండి, ప్రతి బిడ్డను మీరు రక్షించుకోమని ప్రార్థిస్తున్నాను. నా దేవా, సహాయం చేయండి. అక్కడున్న అధికారుల కొరకు, నాయకుల కొరకు వేడుకొనుచున్నాను. వారందరూ కూడా ప్రభువా, న్యాయమైన పరిపాలన ప్రజలకు చేయడానికి సహాయం చేయండి. మీ చిత్తమైతే వారిని దర్శించండి, వారిని కూడా రక్షించుకోమని ప్రార్థిస్తున్నాను. నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను ఆరోగ్యంగాను, ఆత్మీయంగాను, ఆర్థికంగాను దీవించండి, ఆశీర్వదించమని ప్రార్థిస్తూ సమస్తము మీ గాయపడిన హస్తాలకు అప్పచెప్పుకుంటూ కొద్ది నా స్తుతి ప్రార్థన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.